తిరుమలలోని శ్రీవెంకటేశ్వర స్వామి ఆలయం ముందు భాగంలో ఒక పవిత్ర జలాశయం ఉంది. దీన్ని శ్రీవరాహ పుష్కరిణి అని పిలుస్తారు. భక్తులు దీనిని సాధారణంగా తిరుమల కోనేరు అని కూడా అంటారు. ఈ కోనేరు ఒక పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. భక్తులు ఆలయంలో స్వామివారిని దర్శించే ముందు ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే లేదా కనీసం చేతులు, ముఖం కడుక్కుంటే శరీర శుద్ధి, మానసిక శాంతి కలుగుతాయని నమ్మకం. తిరుమలలో ఉన్న శ్రీవెంకటేశ్వర స్వామి దేవాలయం, లార్డ్ వెంకటేశ్వర్ టెంపుల్, భారతదేశంలోని ప్రసిద్ధమైన హిందూ ఆధ్యాత్మిక క్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి నగరానికి 22 కిలోమీటర్ల దూరంలో తిరుమల కొండలపై ఉంది. స్వామివారిని బాలాజీ, గోవింద, శ్రీనివాసుడు అనే పేర్లతో పిలుస్తారు. ఇక్కడి దేవుడు కలియుగ దైవంగా పరిగణించబడతాడు. ప్రపంచంలోనే అత్యధిక భక్తులు వచ్చే దేవాలయాలలో ఇది ముందున్నది. ఈ ఆలయం రోజూ లక్షలాది మంది భక్తులు దర్శనానికి వచ్చే పవిత్ర స్థలం. పూర్వకాలంలో శ్రీవరాహస్వామి ఈ స్థలంలో నివసించేవారని, ఆయనే ఈ పుష్కరిణిని ప్రాప్తి చేసినట్టు చెబుతారు. అందుకే దీనికి శ్రీవరాహ పుష్కరిణి అనే పేరు వచ్చింది. అంతేకాక ఈ కోనేరు నీరు వైకుంఠం నుండి తీసుకువచ్చినదని పౌరాణిక విశ్వాసం. ఇదే కారణంగా దీన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. పుష్కరిణిలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగపోతాయని, పవిత్రత చేకూరుతుందని భక్తుల విశ్వాసం. కొంతమంది భక్తులు కనీసం తలపై నీళ్లు చల్లి స్వామివారిని దర్శిస్తారు. ఆలయ ప్రవేశానికి ముందే ఇది ఉండటంతో ఇది శుద్ధి ప్రదేశంగా మారింది. తిరుమలలో భక్తులకు ఉచిత భోజనాన్ని అందించడానికి ప్రత్యేకంగా నిర్మించబడిన భవనం పేరు తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం. ఇది పెద్ద భవనం, వందలాది మందికి ఒకేసారి భోజనం చేయగల సామర్థ్యం కలిగ ఉంది. ప్రతి గంటకు కొత్త బ్యాచ్ను అనుసంధానిస్తూ వేగంగా, శుభ్రంగా భోజనం అందిస్తున్నారు. తిరుమలకు దేశం నలుమూలల నుంచి లక్షలాది భక్తులు రోజూ వస్తుంటారు. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడికి ఆకలిగా ఉండకుండా చూసేందుకు తిరుమల తిరుపతి దేవస్థానము టీటీడీ ఎంతో గొప్పగా ఉచిత భోజన సేవ అందిస్తోంది. దీన్ని అన్నప్రసాదం సేవ అంటారు. తిరుమల ఆలయం భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని, భరోసాను, అనుగ్రహాన్ని ప్రసాదించే పవిత్ర స్థలం. ఇది ఒక్క దేవాలయం మాత్రమే కాదు, ఆస్తికత, సంస్కృతి, సమానత్వంకి ప్రతీకగా నిలుస్తోంది. స్వామివారిని బాలాజీ, గోవింద, శ్రీనివాసుడు అనే పేర్లతో పిలుస్తారు. ఇక్కడి దేవుడు కలియుగ దైవంగా పరిగణించబడతాడు. ప్రపంచంలోనే అత్యధిక భక్తులు వచ్చే దేవాలయాలలో ఇది ముందున్నది. ఈ ఆలయం రోజూ లక్షలాది మంది భక్తులు దర్శనానికి వచ్చే పవిత్ర స్థలం. తిరుమల మరియు తిరుపతి మధ్య దూరం సుమారు 18 కిలోమీటర్లు. ఈ మార్గం తిరుమల ఘాట్ రోడ్ అని పిలుస్తారు. ఇది ఎత్తైన కొండల మధ్య కట్టిన వక్రమైన జిగ్జాగ్ మార్గం. ఈ ఘాట్ రోడ్ పూర్తిగా మలుపులతో ఉంటుంది. దాదాపు 36 మలుపులు ఉన్నాయి. మార్గం పొడవుగా ఎంతో సుందరమైన అరణ్య ప్రదేశాలు, దట్టమైన అటవీలు, కొండలు కనిపిస్తాయి. ఈ దారిలో ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా, శాంతంగా ఉంటుంది. తిరుమల దర్శనం తర్వాత తిరుపతికి తిరిగి వెళ్లే భక్తుల కోసం ఈ బస్సు సేవలు చాలా అనుకూలంగా, అరుదైన ప్రకృతి అందాలతో, భక్తితో కూడిన ప్రయాణ అనుభూతిని అందిస్తాయి. తిరుమల దర్శనం తర్వాత తిరుపతికి తిరిగి వెళ్లే భక్తుల కోసం ఈ బస్సు సేవలు చాలా అనుకూలంగా, అరుదైన ప్రకృతి అందాలతో, భక్తితో కూడిన ప్రయాణ అనుభూతిని అందిస్తాయి. తిరుమల తిరుపతి బస్సు ప్రయాణం అంటే కేవలం కొండలపై ప్రయాణం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక ప్రయాణానుభవం, ప్రకృతితో సమీభవించే అవకాశం కూడా. ప్రమాదం లేకుండా, సౌకర్యంగా, తక్కువ ఖర్చుతో ఈ ప్రయాణాన్ని భక్తులు ఎంతో ఇష్టంగా అనుభవిస్తారు.